Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 20వ తారీఖు గురువారం నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మనం ఏంటంటే నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీకి సంబంధించిన ఇంపార్టెంట్ సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్స్ అనేది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మీరు ఈ యొక్క లెవెల్ అనేది వాచ్ చేయొచ్చు. ఇంపార్టెంట్ లెవెల్స్ అనమాట ఇంట్రాడే కోసం. ఇక ఏడిఆర్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తే యూఎస్లో ఇవి ట్రేడ్ అవుతూ ఉంటాయి, లేట్గా క్లోజ్ అవుతాయి కాబట్టి మనకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. విప్రో 3.04% పాజిటివ్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ పాజిటివ్గా ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ పాజిటివ్గా క్లోజ్ అయింది. ఇన్ఫోసిస్ అండ్ డాక్టర్ రెడ్డీస్ మాత్రం కొద్దిగా ప్రెషర్లో అయితే క్లోజ్ అయినాయి. సో ఏడిఆర్స్ కొద్దిగా మనకి విప్రో, ఐసిఐసిఐ బ్యాంకులో అగ్రెసివ్ బుల్లిష్నెస్ అనేది చూపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం చూస్తే ఇక్కడ నిఫ్టీ బ్యాంక్ మాత్రం నిన్న అవుట్ పర్ఫామ్ చేసింది. అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ service sector, IT and PSU bank దాకా గ్రీన్లో ఉన్నాయి. బట్ నిఫ్టీ 50 నెగిటివ్గా అయితే ట్రేడ్ అయింది. ఇక రియాలిటీ సెక్టార్లో 2.83% ప్రాఫిట్ బుకింగ్ అంటే నెగిటివ్గా క్లోజ్ అయింది. I think 1.5 year నుంచి కూడా నిఫ్టీ రియాలిటీ బుల్లిష్గా ఉంది. నిన్న I think వాళ్ళు ఏంటంటే అగ్రెసివ్గా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటున్నట్టు మనకి ఇక్కడ చెప్తూ ఉంది. సో ఎనీహౌ చూస్తే 60% నెగిటివ్గా, 40% బుల్లిష్గా అయితే ఇండియన్ ఇండిసెస్ అనేది క్లోజ్ అయినట్టు చూపిస్తుంది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం చూస్తే హాంకాంగ్ అగ్రెసివ్ బుల్లిష్నెస్ అనేది కనిపిస్తుంది. సౌత్ కొరియా బుల్లిష్ ఉంది. లండన్, యుఎస్ మార్కెట్ కొద్దిగా బుల్లిష్గా కనపడుతుంది. Dow Jones industrial average 13 points పాజిటివ్గా ఉంది. అండ్ జర్మన్, ఫ్రాన్స్, రష్యా ఇక్కడ దాకా అయితే పాజిటివ్గా ఉన్నాయి. ఎటు వచ్చి ఏషియా మార్కెట్, జపాన్ నెగిటివ్గా ఉంది. యూరోప్ మార్కెట్ కూడా నెగిటివ్గా ఉంది. And yeah, so mixed context again global నుంచి కూడా కనిపిస్తూ ఉంది. ఇక నిన్నటి రోజున ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే యూఎస్కి హాలిడే ఉంది. అండ్ ఇక్కడ లండన్కి సంబంధించిన సిపిఐ డేటా అయితే ఏదైతే ఫోర్కాస్ట్ చేశారో యాక్చువల్ ఫోర్కాస్ట్ రెండు కూడా సమానంగా వచ్చినాయి కాబట్టి న్యూట్రల్ ఇంపాక్ట్ అనేది మనం అనుకోవచ్చు. ఇక ఈరోజు లండన్కి సంబంధించిన BOE interest, Bank of England interest rate అనేది ఈరోజు డెసిషన్ తీసుకుంటుంది. ఇది ఈవినింగ్ 4:30కి రావడం జరుగుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ యూఎస్కి సంబంధించిన data and Philadelphia Fed manufacturing index data and crude oil inventory యూఎస్కి సంబంధించిన డేటా అనేది రావడం జరుగుతుంది. ఇది ఫండమెంటల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. ఇక రిజల్ట్స్ క్యాలెండర్ విషయానికి వస్తే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే ఇవ్వటం లేదు.
అదేవిధంగా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడం జరిగింది. దాంట్లో మనం చూసుకున్నట్లయితే Indus Towers, Chambal Fertilizers, PEL, HAL, Hindustan Aeronautics Limited అంటాం కదా అది, Balram Chimneys, Hindu Copper, India Cement sale అనేది కనిపిస్తూ ఉంది. సో వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేయలేం. నిన్నటి రోజున కొత్తగా Chambal Fertilizers, HAL, Indus Towers అనేది యాడ్ అయింది. అండ్ ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న జిఎన్ఎఫ్సి, సన్ టీవీ అనేది బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం అనేది జరిగింది. సో వాటిలో మనం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక ఒకవేళ మార్కెట్ వైడర్ పొజిషన్స్ అనేది లిమిట్ అనేది పెరిగితే Punjab National Bank, IEX, Birla Soft అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబిలిటీ కనపడుతూ ఉంది. ఇక ఒకసారి నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే బ్యాంక్స్లో ముఖ్యంగా HDFC bank, Axis bank, ICICI bank top గెయినర్స్గా ఉన్నాయి. And Titan, L&T, Bajaj Auto, Hindalco, Hero Motor Corp, NTPC, Coal India, BPCL అనేది నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. మనం ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేస్తుంటే ఎక్కువగా ఈ యొక్క ఆటోకు సంబంధించిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్ సైడ్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక స్ట్రాంగ్ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ మనం చూసుకున్నట్టయితే Chambal Fertilizers, Coromandel Fertilizers, Axis Bank, Deepak Nitrite, ICICI Bank కనిపిస్తుంది. సో మనం వీడియో చేసుకున్నాం ఒక సీజనల్గా ఇన్వెస్ట్మెంట్ థీమ్స్ అనేది, వాటిలో ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి ఫర్టిలైజర్స్ కూడా ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నాం. చంబల్ ఫర్టిలైజర్, కోరమండల్ ఫర్టిలైజర్స్ రెండు కూడా అక్కడ నుంచి లాంగ్ బిల్డప్లోకి రావడం అనేది జరిగింది. ఇక సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ విషయానికి వస్తే అంటే ఆల్రెడీ సెల్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, రికవర్ చేస్తున్నారు. దాంట్లో బలరామ్ చిమ్నీస్ ఉంది, Oracle Financial Services, Coforge, Sun TV అనేది కనిపిస్తుంది. అదేవిధంగా సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుందంటే Titan, Concor, BEL, Indus Tower, BHELలో కనిపిస్తుంది. అదేవిధంగా significant long unwinding Polycab, India Cement, UltraTech సిమెంట్లో కనిపిస్తూ ఉంది. ఇక ఓవరాల్గా పిక్చర్ అనేది తీసుకున్నట్టయితే నిన్నటిదాకా బుల్లిష్గా కనిపిస్తుంది. ఈసారి షార్ట్ సైడ్ అగ్రెసివ్ అనేది కనిపిస్తుంది. చూడండి, షార్ట్ సైడ్ 64.3% షార్ట్ సైడ్ ఉన్నారు, long side 15.38%, significant longs 8.24%, significant shorts 12% and no change అనేది 0% అనేది కనిపిస్తుంది. బ్రాడర్ సెన్స్లో మనకి కొద్దిగా షార్ట్ సైడ్ పొజిషన్స్ అనేది యాడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఎఫ్ఐఎస్, డిఐఎస్ కానీ వీళ్ళందరూ పార్టిసిపెంట్స్ ఏ విధంగా మార్కెట్ను చూస్తున్నారు అన్న విషయంకి వస్తే ఎఫ్ఐఎస్ చూడగానే అన్నిట్లో కూడా బులిష్లో ఉన్నారు. ఏది index futures, stock futures, index options, stocks అన్నిట్లో కూడా ఎఫ్ఐఎస్ అగ్రెసివ్గా బులిష్నెస్ అనేది చూపిస్తుంది. ప్రొపరైటరీ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్, ఇండెక్స్ ఆప్షన్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూస్తే ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేసినట్టు తెలుస్తుంది, స్టాక్ ఫీచర్స్లో లాంగ్ ఉన్నట్టు తెలుస్తుంది, ఇండెక్స్ ఆప్షన్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు.
ఇక డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఆప్షన్లో షార్ట్ చేసినట్టున్నారు. స్టాక్ ఫీచర్స్ అండ్ ఇండెక్స్ ఆప్షన్స్లో ఇండెక్సిస్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. సో వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే చూడండి, ఇక్కడ ఎఫ్ఐఎస్ 7,908 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. అదేవిధంగా డిఐఎస్ 7,108 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఇరువురు కలిపి దగ్గర దగ్గర 1500 7 14 14,000 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు చూపిస్తూ ఉంది. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ విషయానికి వస్తే నిఫ్టీలో బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఈరోజు ఎక్స్పైరీ ఉంది కాబట్టి 24,000 లెవెల్ అనేది మనకి I think call side మనం వాచ్ చేయాలి, జీరో అయ్యే అవకాశం ఉంది ఇది. అండ్ డౌన్ సైడ్ మనకి 23,000 లెవెల్ అనేది బెంచ్ మార్క్ చూడాలి. అన్లెస్ అంటిల్ ఏంటంటే అగ్రెసివ్గా సెల్లింగ్ జరిగితే తప్పితే ఈ లెవెల్ని బ్రీచ్ అవ్వదు. ఎనీహౌ మన మార్కెట్ యొక్క డైనమిక్స్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తే కొద్దిగా కాల్స్ కొంచెం ఎక్కువగా సెల్లింగ్ చేసినట్టు డామినేషన్ చూపిస్తుంది నిఫ్టీలో. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతానికైతే మనకి 51,000 అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్టు. ఓకే, ఇక రెసిస్టెన్స్ విషయానికి వచ్చేసరికి 52,000కి దగ్గరగా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నదే మార్కెట్లో అన్సర్టనిటీ అండ్ వాలటాలిటీ అయితే పెరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, నిన్నటి రోజున 5.77% ఇండియా విక్స్ అనేది రైజ్ అయింది. జనరల్గా ఏంటంటే ఇది రైజ్ అవుతుందంటే మార్కెట్లో వోలటాలిటీ అండ్ బేరిష్ సెంటిమెంట్ అనేది డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ ప్రస్తుతం అయితే మనకి ఒక అప్ మూవ్ వచ్చింది, బట్ కొద్దిగా రిట్రేస్మెంట్ లెవెల్స్లో ఉంది. యుఎస్ మార్కెట్స్ కూడా లాస్ట్ 2 రోజుల నుంచి కూడా ఇండెసిషన్లో ఉన్నాయి. చూద్దాం ఈ రోజున డైరెక్షన్ తీసుకుంటుందా అని చెప్పేసి. I think Bank of England వడ్డీ రేట్లు ఉన్నాయి కదా, ఆ యొక్క డేటాను చూసిన తర్వాత మార్కెట్స్ అనేది మూవ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో 52,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ రోజుకి ఎస్పెషల్లీ మనం చూడాల్సిన 23,500 పైన మార్కెట్ క్లోజ్ అవుతుందా లేదా అనేది చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ ఏమో బుల్లిష్గా 1000 పాయింట్ల పైకి వెళ్తే నిఫ్టీ ఏమో అండర్ పర్ఫార్మర్గా ఉంది. సో ఇక మన గిఫ్ట్ నిఫ్టీ అయితే ప్రస్తుతానికి స్లైట్గా గ్యాప్ అప్ అయింది, ఆల్మోస్ట్ ఫ్లాట్ ఓపెనింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతానికి 23,522 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. ఒక 7 పాయింట్లు మాత్రమే బుల్లిష్గా కనిపిస్తుంది. ఇక నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే 23,516 దగ్గర క్లోజ్ అయింది. సో ఒక 10 పాయింట్ల లోపు డిఫరెన్స్ అనేది ఉంది. సో మనం ఆల్మోస్ట్ ఫ్లాట్ ఓపెనింగ్ లేదా gap down, slight gap down అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, కొన్ని స్టాక్స్ అనేది రెడార్లో పెట్టొచ్చు. దాంట్లో మనం చూసుకున్నట్టయితే లెమన్ ట్రీ కానీ, BHEL, Info Edge, India, Indus Towers. So ఈ యొక్క లింక్ అనేది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒకసారి ఈ కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదవండి. ఇక టెక్నికల్గా మనం సమరీ అనేది తీసుకున్నట్టయితే Nifty bank still based on the oscillator and indicator ఏం చెప్తుందంటే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా నిఫ్టీ 50 ఇది కూడా స్ట్రాంగ్ బై సజెస్ట్ చేస్తుంది. బట్ చూడండి లాస్ట్ 1 అవర్ కానీ 15 మినిట్స్ కానీ ఇక్కడ కొంత వీక్నెస్ అయితే నిఫ్టీ 50లో కనిపిస్తుంది. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.